పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుంచే ప్రత్యేక పూజలు చేసేందుకు భక్తులు బారులు తీరారు. తెలంగాణలోని వైష్ణవ క్షేత్రాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో తొలి ఏకాదశిని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారిని లక్ష పుష్పాలతో అర్చించే లక్ష పుష్పార్చన వేడుకను వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చారణ, సన్నాయి మేళాల నడుమ ఆలయ సంప్రదాయం ప్రకారం ఈ ఉత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. పూజల్లో పాల్గొన్న భక్తులకు అర్చకులు ఏకాదశి విశిష్టతను తెలియజేశారు. తెలంగాణలో మరో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోనూ తొలి ఏకాదశి వేడుకలు వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి అర్చకులు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేకంగా అఖండ భజన కార్యక్రమాన్ని చేపట్టారు. ఏకాదశి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఆషాఢంలో వచ్చే ఏకాదశిని తెలంగాణ ప్రజలందరూ ఏడాదిలో వచ్చే పండుగలకు తొలి పండుగగా భావిస్తారని ముఖ్యమంత్రి అన్నారు. తొలి ఏకాదశి రాష్ట్ర ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు, సకల శుభాలు కలిగించాలని ప్రార్థిస్తున్నట్లు రేవంత్.